హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. Daily లాగే ఇంకా క్లీనింగ్స్ అవన్నీ చేసుకున్నానండి. ఇంకా బయట గేట్ కింద మెయిన్ మెట్లు అవన్నీ క్లీన్ చేసుకుంటూ గేట్ దగ్గర వరకు వెళ్ళి అంతా శుభ్రం చేసుకుని వచ్చేసరికి నాకు ఆల్మోస్ట్ ఒక 45 మినిట్స్ పడుతుందండి. ఇదిగోండి, నేను మేడపైకి వచ్చాను అనమాట. మేడ పైనుంచి తీసిన క్లిప్పింగ్. కింద అంతా గ్రీనరీగా గేట్ దగ్గర చాలా బాగుంటుంది. కిందకి వెళ్ళగానే భలే ఆహ్లాదంగా అనిపిస్తుంది. అలాగే ఫస్ట్ నేను ఇంట్లో కూడా అంతా క్లీనింగ్ అది అయిన తర్వాత పైకి వచ్చాను. టమాటాలు పండ్లు అయిపోయాయి అన్నమాట. ఇంకా వీటిని కోసేద్దామని చెప్పి కొన్ని అయితే ఇంకా ఊడి అక్కడే పడిపోయి ఉన్నాయి. ఇదిగో చూసారు కదా, అసలు ఆ పైన ఉండే తొడిమ వాడిపోయిందనమాట. ఇంక ఇలాగే ఉంటే పాడైపోతాయేమో అని చెప్పి వీటన్నిటిని కోసేస్తున్నా. మేముండే ఏరియా చాలా గ్రీనరీగా ఉంటుంది. అయితే ఆ సిటీ అవుట్కట్స్ కదా, చాలా పిచ్చుకలు అవి అరుస్తూ ఉంటాయి. భలే ఆహ్లాదంగా ఉంటుంది. డే అంతా కూడా ఏవో ఒక పిచ్చుకలు శబ్దం చేస్తూనే ఉంటాయి. ఇంకా ఇదిగో పైకి వచ్చాను కదా, ఒక్కసారి మీకు అలా గార్డెన్ చూపిస్తున్నా. అక్క డైలీ గార్డెన్ చూపించండి మన వీడియోస్లో అని చెప్తా ఉన్నారు. అసలు ఈ ఫ్లవర్స్ అయితే ఎంతగా మొగ్గలు పెట్టేసిందో అసలు ఒక చెట్టు. ఇది నేను ఒక బకెట్లో పెట్టానండి, భలే వస్తున్నాయి పువ్వులైతే. తర్వాత ఇంకా నేను కిందకైతే వెళ్ళిపోయి ఫ్రెష్ అవ్వాలి. ఇంకా తెల్లారిపోయిందనమాట ఇప్పుడిప్పటికే. మళ్ళీ బాక్సులు అవి చేయాలి, ఇంకా పనులు అవి ఉంటాయి కదా. ఇదిగోండి కోసుకొచ్చినవన్నీ ఇవే. ఇంకా వీటితో ఇవాళ చట్నీ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. అంటే ఆల్మోస్ట్ సూర్యభగవానుడు వచ్చేసాడనమాట. అసలు మాకు ఈ టీవీ పక్కన ఇప్పుడు నేను ఓపెన్ చేసిన డోర్ ఏమో తూర్పు డోర్ అనమాట. మాకు మెయిన్ డోర్ వచ్చేసి ఉత్తరం చూపు ఉంటుంది. అయితే నేను ఇక్కడ ముగ్గు వేసేస్తున్నాను. ముగ్గు వేస్తూ మీతో మాట్లాడతా. నిన్నటి వీడియోకి చాలా మంచి కామెంట్స్ వచ్చాయి, చక్కగా లైక్ చేశారు. Thank you so much అండి ఈచ్ అండ్ ఎవ్రీ వన్. అయితే గ్రానైట్ గురించి అడిగారండి. మీ గ్రానైట్ని కన్స్ట్రక్షన్ తర్వాత ఏ లిక్విడ్ వేసి క్లీన్ చేశారో చెప్పండి అక్క అని. మేమైతే ఏ లిక్విడ్స్ యూజ్ చేయలేదండి. కాకపోతే ఏంటంటే కన్స్ట్రక్షన్ టైంలోనే మనం ఎప్పుడు పని అప్పుడు అయిపోగానే డైలీ క్లీనింగ్ చేయించేవాళ్ళం అనమాట. దాని మూలన అవి నీట్గా ఉన్నాయి. ఆల్మోస్ట్ మనం డైలీ క్లీన్ చేస్తూ ఉంటాం, మాప్ పెడతా ఉంటాం కాబట్టి గ్రానైట్కి ఆటోమేటిక్గా షైన్ అనేది వచ్చేస్తుంది. అదే మార్బుల్ అనుకోండి, మనకి దాన్ని మిషన్ పెట్టించాల్సి వస్తుంది, అదంతా వర్క్ ఉంటుంది. సో గ్రానైట్కి అనేది అదంతా ఏమీ ఉండదు. మనం వాడే కొద్దీ క్లీన్ చేసే కొద్దీ దాని షైన్ అనేది వస్తూ ఉంటుంది. ఇది నాకెలా తెలుసు అంటే మేము కన్స్ట్రక్షన్ చేయించేటప్పుడు వెళ్ళాం కదా మెటీరియల్ కోసము, అప్పుడు వాళ్ళు చెప్పారనమాట. మామూలుగా టైల్స్కి గ్రానైట్కి చాలా డిఫరెన్స్ ఉంటాయి. టైల్స్ అనేవి మనం ఎంత కాస్ట్లీ వేయించినా బ్రేకబుల్ ఉంటుంది, గ్రానైట్ అలా ఉండదు, కొంచెం లైఫ్ ఎక్కువ ఉంటుంది అని. అలాగే పెద్ద మెయింటెనెన్స్ కూడా ఏమీ ఉండదు అలా అని చెప్పి నేను మీ కామెంట్కి రిప్లై ఇచ్చానని అనుకుంటున్నా. అలాగే ఇక్కడ వంటకైతే ఫస్ట్ పప్పు నానబెట్టానండి. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అది నానిపోయింది చక్కగా. ఇంకా మన చెట్లో వచ్చిన టమాటాలు పచ్చిమిర్చితో పప్పు చేస్తున్నా. ఇది వచ్చి పొన్నగంటి కూర, నిన్నటి వీడియో చూసే ఉంటారు కదా, ఒలిచి పెట్టాను. అది ఇప్పుడు నాకు టైం సేవ్ అయింది. ఇంకా ఆ కూర అంతా కడిగేసి పచ్చిమిర్చి టమాటా అవన్నీ వేసి కుక్కర్ అయితే పెట్టేసా. ఆ కుక్కర్ విజిల్ రావడానికి టైం పడుతుంది కదా, ఈ టైంలో నేను ప్రశాంతంగా పూజ చేసేసుకుంటాను. బియ్యం కూడా కడిగేసి పెట్టాను. నాకు మార్నింగ్ టైంలో డిస్టర్బెన్స్ అంటూ ఏమీ ఉండదండి. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, అమ్మ అది అమ్మ ఇది అంటూ కొంచెం వాళ్ళకు టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. నాకు అలా ఏమీ ఉండదు మా ఇంట్లో. సో నేను ప్రశాంతంగా పూజ చేసుకుంటాను. ఏ టైంలో అయినా అంతే, నన్ను ఎవరూ డిస్టర్బ్ చేయరు. ఒకవేళ నన్ను ఇక్కడ పూజా మందిరం దగ్గర చూసారంటే అసలు నాతో ఎవరు మాట్లాడరు. నేను జస్ట్ సైలెంట్గా ఉండండి అని ఒకసారి అలా చెప్తే చాలు, ఇంకా ఎవరు డిస్టర్బ్ అనేది చేయరు. ప్రశాంతంగా పూజ చేసేసుకున్నాను. ఇంకా ఇదిగోండి సింపుల్గా ఇలా చేసుకున్నాను అనమాట. దీపారాధన అయితే అయిపోయింది. తర్వాత రాగి జావ చేశానండి. పిల్లలకి అప్పుడప్పుడు జావ ఇస్తూ ఉంటాను నేను. వారంలో కంపల్సరీగా ఒక 3-4 డేస్ అయినా చేస్తాను అనమాట. ఈవినింగ్ అంటే తాగరు కానీ మార్నింగ్ టైమ్స్ అయితే తాగుతారు. అయితే ఈ జావ తాగిన టైంలో మా పిల్లలు బ్రేక్ఫాస్ట్ అనేది చెయ్యరు, ఎందుకంటే పొట్ట చాలా ఈజీగా ఫీల్ అయిపోతుంది కదా. సరే ఇంకా హెల్దీయే కదా అని చెప్పి నేను ఆల్మోస్ట్ జావ చేసినప్పుడు ఇలా ఇచ్చేస్తుంటా. వీటితో పాటు బాదం అవి తింటూ ఉంటారు నానబెట్టింది. ఇంకా ఇలా జావ అయితే చేసేసాను. ఒక్కోసారి స్వీట్ జావ చేస్తా, ఒక్కోసారి మజ్జిగతో. బెల్లంతో చేసే జావ అంటే కూడా వీళ్ళకి భలే ఇష్టము. ఇంకా మజ్జిగ అంటే కూడా చలవ కదా, అలా అనమాట. ఇదిగోండి ఒక్కొక్కరు ఫ్రెష్ అవుతున్నారు. ఫస్ట్ పిల్లలు వెళ్ళిపోతారు. 8 o'clockకి వ్యాన్ వచ్చేస్తుంది. 8 అంటే 7:45 కల్లా వీళ్ళకి బాక్సులు పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే ఇంకా ఫాస్ట్గా టైం అనేది ఆగదు కదా మన కోసం. అలాగా మన మొక్కలకు వచ్చిన టమాటాలు కొన్ని పచ్చిమిర్చి వేరేవి కూడా యాడ్ చేసేసి చట్నీ చేసేస్తున్నా. నేను చేసే చట్నీ ఎలా ఉంటుందంటే ఒక 2-3 టైప్స్లో చేస్తానండి. ఇదైతే అచ్చం నూనెలో పచ్చిమిర్చి కొంచెం పసుపు వేసి టమాటా అవి రెండు మగ్గిన తర్వాత టమాటా వేసి మగ్గిస్తాను. అది కంప్లీట్గా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేస్తాను అనమాట. అయితే మా వాళ్ళు తాలింపు వేయనియరు ఈ పచ్చడికి. అలా ఉంటుంది నా టమాటా చట్నీ. ఒక్కోసారేమో పుదీనా, టమాటా, వెల్లుల్లి, కొత్తిమీర ఇవన్నీ వేసి ఒక్కోసారి అలా చేస్తా. ఒక్కోసారి ఏమంటే పల్లీలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలా చేస్తూ ఉంటా. ఒక్కోసారి ఒక్కోలాగా, ఎప్పుడు ఒకేలా కాకుండా. అవి చల్లారిపోతాయి ఇప్పుడు మగ్గిన తర్వాత. ఈలోగా నేను దోశలు వేసి ఇచ్చేస్తున్నాను మా వాళ్ళకి. తినమంటే అసలు సగం కూడా తినలేదండి, అంటే ఆకలి లేదంటారు, ముందే చెప్పేస్తారు జావ చేసిన రోజు ఏం తినను అని. ఇంకా ఇక్కడ నేను మా కోసం వేస్తున్న చట్నీ కూడా మరీ గంధంలా కాకుండా కాస్త కచ్చపక్కగా గ్రైండ్ చేస్తాను అనమాట. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది, రైస్ కూడా అవుతుంది అటువైపున. పొన్నగంటి కూర చాలా మంచిది. ఒక్క పొన్నగంటి కూర అని ఏముంది, అన్ని ఆకుకూరలు హెల్దీయే. నేను వీక్లో 2 to 3 times కంపల్సరీగా లీఫీ వెజిటబుల్స్కే ప్రాధాన్యత ఇస్తాను. ఎందుకంటే ఇవి చాలా హెల్దీ. వీళ్ళకి పచ్చడి కానీ, ఫ్రై కానీ, లేదంటే పప్పులో కానీ ఏదో ఒక దాంట్లో వేసి పెట్టేస్తాను, తినేస్తారనమాట. ఇంకా బాక్సులు అవి కట్టేశాను. మా చిన్నోడికి బొట్టు పెడుతుంటే అంటున్నాడు, అమ్మ నీ చేతితో మంచి స్మెల్ వస్తుందమ్మా అని. నాకు డౌట్ వచ్చి నేనే చూసేసుకున్నా, అంత మంచి స్మెల్ ఏమొచ్చిందబ్బా అని. వెల్లుల్లి దంచాను కదా, ఆ స్మెల్ ఏమో వాడికి నచ్చినట్టుంది. ఇంక ఇదిగోండి పిల్లల్ని అయితే పంపేశాను. వాళ్ళని పంపిన తర్వాత ఇంకా అన్నీ ఉంటాయి కదా అక్కడిక్కడ, వీళ్ళకి కొంచెం ఫ్రీ టైం ఉంటేనేమో వాళ్ళే అన్నీ చెప్తా ఉంటా అనమాట, టవల్స్ ఆరేసేయండి స్మెల్ వస్తాయి అది ఇది అని చెప్పి. ఇంకా అవన్నీ చేసిన తర్వాత నిన్న కామెంట్లో అడిగారండి ఈ బ్రష్ గురించి. నేను సోఫా క్లీన్ చేశాను కదా ఈ బ్రష్తోనే. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నాను, ఇంతకు ముందు కూడా చూపించాను. ఇంకా కొత్తగా జాయిన్ అవుతున్నారు కదా సబ్స్క్రైబర్స్, సో వాళ్ళు అడిగారేమో. అయితే ఇది చాలా ఈజీగా ఉంటుందండి మనకి. గ్రాస్ కానీ, ఇప్పుడు గ్రీన్ గ్రాస్ ఉంది కదా ఆర్టిఫిషియల్, అదొకటి, సోఫాలు, బయట ఉన్న ఆర్టిఫిషియల్ గ్రాస్, వీటికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా తర్వాత ఈ కిచెన్లో ఉన్న మొక్కల గురించి అడిగారు. ఇప్పుడు పక్కన మనీ ప్లాంట్ ఉంది కదా పోతోస్, అది కాక దీని గురించి అడిగారు అనమాట. ఇప్పుడు నేను చూపించేది ఇది రియల్ ప్లాంటా, అయితే దాని పేరేంటి చెప్పండి అని. అదైతే లైవ్ ప్లాంట్ అయితే కాదండి, ఆర్టిఫిషియల్ అనమాట. ఇది నేను బయట నుంచి తెప్పించుకున్నాను. అంటే ఒకటి అమెజాన్ నుంచి, ఇంకొకటేమో నేను బేగం బజార్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నా. ఇదేమంటే ప్లాంట్, రియల్ ప్లాంటే. ఇవి నా దగ్గర రెండు ఉన్నాయి. ఇంకా తర్వాత వచ్చేస్తే బీరువా గురించి అడిగారు. ఈ బీరువా వాల్ స్టిక్కర్ చాలా మందికి నచ్చింది మన వాళ్ళల్లో. నేను కూడా ఇలాగే వేసుకుంటాను అక్క అని అడిగారనమాట. అయితే ఈ స్టిక్కర్ బీరువా బ్యాక్ సైడ్ సైడ్స్ మొత్తం కవర్ అయిందా చెప్పండి అని అన్నారు. అయితే మొత్తం అయితే కవర్ అవ్వలేదు, ఓన్లీ ఫ్రంట్ సైడ్ కవర్ అయ్యేలాగా మీకు చూపించాను కదా, రెండు షీట్స్ వచ్చాయి. ఆ రెండు షీట్స్లో అంటించగా కింద సైడ్ ఎక్కువగా మిగిలిన దాన్ని కట్ చేసి ఈ సైడ్స్న వేసానమాట. అది మీకు కనిపించేంత వరకు మాత్రమే ఉంది, లోపల వైపున ఏమీ లేదు. ఒకవేళ అలా కావాలనుకుంటే మనం డబల్ బుక్ చేసుకుని, అంటే రెండు తీసుకొని అలా యాడ్ చేయించుకోవచ్చు.
ఇప్పుడైతే మీకు కనపడేంత వరకే ఉంది. సో ఇదన్నమాట. నాకు పక్కనంతా కవర్ అయిపోయింది కదా, అందుకు నాకు ఇంకా అవసరం అనేది లేదు. అలాగే ఈ ఆర్టిఫిషియల్ గ్రాస్ గురించి అడిగారు. బుద్ధ దగ్గర బ్యాక్ సైడ్ ఉన్నది ఏంటి, దాని గురించి క్లియర్గా చెప్పండి అని. ఇది ఆర్టిఫిషియల్ గ్రాస్ అండి. మనకి అంటే మనకి మీటర్ వైజ్గానో ఏమో ఇస్తారనుకుంటాను, నాకు పెద్దగా ఐడియా లేదు. అయితే ఇది ఎలా పెట్టించారు అని అడిగారు. మేమైతే యాక్చువల్గా ఇది కొన్న ప్లేస్లోనే అడిగామన్నమాట, వాళ్ళనే వచ్చి కొంచెం పెట్టేసి వెళ్ళమని. ఎప్పుడు మనకు అలవాట్లేదు కదా పెట్టడము. వాళ్ళు ఇంత చిన్న ప్లేస్లలో పెట్టారంటండి. అంటే పెద్ద పెద్ద మాల్స్, షాప్స్ ఉంటాయి కదా, అలాంటి ప్లేసెస్లో ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ అయితే వాళ్ళు వచ్చి మొత్తం సెట్ చేసి వెళ్తారంట. ఇది ఎలా పెట్టాలి అని మేము ఎంత వచ్చి పెట్టమని అడిగినా వాళ్ళు రామన్నారు. అయితే మరి ఎలా పెట్టాలి చెప్పండి అంటే జస్ట్ వాళ్ళొక గ్లూ ఇచ్చారు. సో ఆ గ్లూ పర్పస్గా అంటించుకుంటూ మేము వెళ్ళిపోయామన్నమాట. చాలా ఇబ్బందిగా వచ్చిందనమాట. ఇంక రేపు గృహప్రవేశం అంటే ఇంక ఈరోజు అలా పెట్టుకున్నాము, అసలు టైమే లేకుండే. మిగిలిన దాన్నంతా ఇదిగోండి ఈ కబోర్డ్ లోపల ఇలా సెట్ చేసుకున్నాం. దీనికి గ్లూ అనేది ఏదో సంథింగ్ సపరేట్గా ఉంది. ఒకవేళ మీరు తెచ్చుకుంటే వాళ్ళని అడగండి, వాళ్ళే సజెస్ట్ చేస్తారు. ఇప్పుడు దాదాపు చాలా రోజులైంది కాబట్టి నాకు కూడా పెద్దగా ఐడియా అయితే లేదు. సో మీరు అడిగిన వాటన్నింటినీ నేను క్లియర్ చేశానని అనుకుంటున్నా. ఈవినింగ్ అయ్యేసరికి ఎందుకో వెదర్ అంతా కూడా చల్లగా అయిపోయింది. డే అంతా చాలా ఎండ ఉన్నా కూడా చాలా చల్లగా అయిపోయింది. ఇంకా ఈ టైంలో నేను పైన బట్టలు అవి తీసుకొని వచ్చేసాను. మధ్యాహ్నం టైంలో చాలా నిద్రపోయాను అనమాట. ఎందుకో తెలియదు, చాలా అలసినట్టుగా అనిపించింది. కిచెన్లో అయితే గిన్నెలు అవి ఉంచేసాను, కొన్నే ఉన్నాయని చెప్పి. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి కొంచెం స్నాక్స్ చేసి పెట్టి అప్పుడు నేను ఇక్కడ గిన్నెలు అవి క్లీన్ చేసేస్తున్నా. బాక్సులు అవి వస్తాయి కాబట్టి ఇంక ఇవన్నీ ఎప్పటికప్పుడు చేసేసుకుంటాను. ఒకవేళ కొన్ని ఉండి ఓన్లీ బాక్సెస్ మాత్రమే ఉంటే డిన్నర్ అయిన తర్వాత నైట్ టైం కంపల్సరీగా క్లీన్ చేసేసుకుంటా. ఈ గిన్నెలు ఇటు కడుగుతూనే అటువైపున వంట కూడా చేసేసాను. చాలా సింపుల్గా ఈరోజు మా వరకే, నాకు పిల్లల వరకే. మా వారు బయట తినేస్తానన్నారు పని ఉందని చెప్పేసి. సో సింపుల్ వంటలే కాబట్టి చేసేసుకొని ఇంక ఇవన్నీ కూడా ఒకేసారి క్లీన్ చేసేసాను. చాలా క్లియర్గా అనిపిస్తుందండి. గిన్నెలు ఒకటి మనకు షింకులో ఉంటే అసలు ఏమీ తోచదు, ఫస్ట్ ఆ పని చేసేయాలి అనిపిస్తుంది. ఇంకా అలాగే స్టవ్ కూడా క్లీన్ చేసేసాను. ఈ పెయింట్ మళ్ళీ వేయొచ్చు కదా అక్క అని అడుగుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనకి ఇది దసరా క్లీనింగ్ ఉంటుంది కదా, ఆ టైంలో నేను కొంచెం కిచెన్ కూడా సెటప్ అంతా మార్చుదాం అనుకుంటున్నా. అప్పుడైతే నేను క్లియర్ చేసేస్తాను.
ఈవినింగ్ అయితే నేను వెజిటబుల్స్ కోసం వచ్చాను. మాకు వీక్లీ వన్స్ అలా ఇక్కడ మార్కెట్ ఉంటుంది. గురువారం ఒకటి, సోమవారం ఒకటి. ఈ రెండు మార్కెట్లలో ఏదో ఒక రోజు నాకు వీలైనప్పుడు వచ్చి వెజిటబుల్స్ తీసుకుంటూ ఉంటా. వారానికి సరిపడా తెచ్చిపెట్టుకుంటే ఇంకా మనకి టెన్షన్ అనేది ఉండదు కదా, ఇంకా ఫ్రెష్గా ఉంటాయి వెజిటబుల్స్ కూడా. రైతు బజార్కి వెళ్ళే అవసరమే లేదు. ఇంక ఇక్కడ నాకు ఏం కావాలో పువ్వులు కానీ వెజిటబుల్స్ కానీ అన్నీ తెచ్చేసుకుంటా. ఆల్మోస్ట్ అన్నీ దొరికేస్తాయి, ఫ్రూట్స్ కూడా దొరికేస్తాయి. ఇదిగోండి, తెచ్చి తేగానే ఫస్ట్ వీటి పని చూస్తాను అనమాట. లేదంటే ఇంక ఇవి ఇలాగే ఉన్నాయనుకోండి వడలినట్టుగా అయిపోతాయి. నాకు కూడా ఎందుకో పెద్దగా నచ్చదు. ఇంకేదో చేతగానప్పుడు అలా ఉన్నప్పుడు మాత్రం అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ డే అలా అన్నీ సర్దుకుంటా అనమాట. కానీ ఇవాళ మాత్రం లేదు, ఇప్పుడు చేసేస్తాను ఇదంతా కూడా. పువ్వులు ఒకటి నేను తెచ్చేసుకుంటాను అనమాట రెండు బాక్సులలో సరిపడా. వాటికి సపరేట్ బాక్సెస్ పెట్టుకొని ఓన్లీ అవి పూజకు మాత్రమే ఉపయోగిస్తాను కాబట్టి వీటిని సపరేట్గా పెట్టుకుంటాను. అలాగే కొత్తిమీర కానీ పుదీనా కానీ ఆల్మోస్ట్ అన్నీ సర్దేసుకుంటాను. ఇదిగోండి మా చిన్నోడు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇక ఈ కరివేపాకు గిల్లడం ఇలాంటివి చిన్న చిన్నవి అయితే చేస్తుంటారు కానీ మిగతావి ఏవి చెయ్యరు. ఇంకా నేను ఇవన్నీ స్టోర్ చేసేసుకుంటే ఇంకొక పని అయితే అయిపోతుంది. సో వీడియో ఇక్కడ వరకు చూశారు అంటే ఏదో ఒక పాయింట్ మీకు నచ్చే ఉంటుంది కదా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఏదైనా చెప్పాలనుకుంటే నాకు కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీరు మొక్కలకి ఏం వేస్తున్నారో చెప్పండి క్లియర్గా అని చాలా చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. నేను రేపటి వీడియోలో మీకు క్లియర్ చేసేస్తాను. ఇదండి ఇవాల్టి వీడియో. మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. ఒక లైక్ వల్ల కొత్తగా ఛానల్ చూసే వాళ్ళకి మన వీడియోస్ అనేవి ప్రమోట్ అవుతాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.